Hi friends, welcome to my channel. రాహుల్ని చితకబాదిన రాజ్, రుద్రాని చంప పగలగొట్టిన స్వప్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వచ్చినవాడు డైరెక్టర్ కాదని, పోరాటాలు చేసేవాడని నిజం తెలుసుకుంటారు రాజు కావ్య. ఇక వాణ్ణైతే చితకబాదుతారు. అప్పుడు ఇక వాడైతే సారీ సార్, ఏదో డైరెక్టర్ అవ్వాలని ఆశపడి ఇలాగా మోసం చేశాను, నన్ను వదిలేండి సార్ అంటూ అక్కడి నుంచి వాడైతే పారిపోతాడు. అప్పుడే రాజైతే ఈ యార్డు ఇలాగా ఆటంకాలు వచ్చి ఎందుకు ఆగిపోతుందని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే కావ్య ఒక అసిస్టెంట్ డైరెక్టర్ని పిలిపిస్తుంది తనకి తెలిసిన వాళ్ళని. ఇక పిలిపించి, ఇతను అసిస్టెంట్ డైరెక్టర్, మీకు ఏం కావాలో అన్నీ ఇతను దగ్గరుండి చూసుకుంటాడు, మీ ఆర్ట్కి మీరే డైరెక్టరు, దగ్గరుండి ఏం కావాలో ఇతని చేత చేయించుకోండి అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. మొత్తానికి యాడ్ షూటింగ్ అయితే మొదలు పెట్టేస్తారు. అది చూసి రాహుల్, రుద్రాని, ఇదేంట్రా వీళ్ళని ఎలాగైనా మోసం చేసి వీళ్ళ ప్రాణని తిప్పికొట్టాలని, ఈ యాడ్ చేయకుండా ఉండాలని మనం చూస్తుంటే వీళ్ళేంటి ఏదైనా సాధించొచ్చని ఇలా పంతంతో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు అని అంటూ ఉంటుంది రుద్రాని. అవును మమ్మీ, నేను ఎంతగానో ప్రయత్నించినా ఈ యాడ్ షూటింగ్ మాత్రం ఆపలేకపోయాను. యాడ్ షూటింగ్ ఆపలేకపోతేనో తర్వాత చూపిస్తాను నేనేంటో, ఇప్పటికీ సంతోషపడినే వీణ్ణి అని అంటూ ఉంటాడు రాజుని చూసి రాహుల్ అయితే. తర్వాత ఇక అందరూ కూడా యాడ్లో అయితే నటిస్తారు. ఇక కావ్య అయితే మోడల్గా అదిరిపోతుంది. నగలన్నీ వేసుకొని చాలా బాగా ఇక మోడలింగ్ చేస్తుంది కావ్య. రాజు అయితే యార్డు సూపర్గా వచ్చింది, ఈ మోడలు మనకి సూపర్గా ఉంది అంటూ కావ్యని పొగుడుతూ ఉంటారు. అప్పుడే దీన్ని మొత్తం కూడా నేను చెప్పినట్టు ఎడిటింగ్ చేసి నాకు యార్డు సాయంత్రం కల్లే పూర్తవ్వాలి అని రాజు అయితే అంటూ ఉంటాడు. ఓకే సార్ అని అతను చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తరువాత రుద్రాని అయితే రాహుల్తో అంటూ ఉంటుంది, ఇప్పుడు ఆ యార్డు రిలీజ్ అయితే మళ్ళీ వీళ్ళకి ప్రాజెక్టులు తప్పకుండా వచ్చేస్తాయి, రాజు మామూలోడు కాదు అని అంటూ ఉంటుంది రుద్రాని. మమ్మీ, ఆ యార్డు అసలు రిలీజ్ అవుతేనే కదా, అస్సలు కూడా రిలీజ్ అవ్వదు, దానికి నేను వేరే ప్లాన్ వేశాను అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. తర్వాత యార్డు పూర్తయిందని పెన్ డ్రైవ్ తీసుకువచ్చి రాజు చేతికి అసిస్టెంట్ డైరెక్టర్ అయితే ఇస్తాడు. ఇక అందరూ దగ్గర కూర్చొని ఆ పెన్ డ్రైవర్ అయితే టీవీలో వేసి అందరికీ కూడా యాడ్ ఎలా వచ్చిందని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు రాజు అయితే. ఇక యార్డుని చూసి అందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఈ యార్డుతో మళ్ళీ మనకి వెళ్ళిపోయిన ప్రాజెక్టులన్నీ తిరిగి వస్తాయి అని సుభాష్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కళావతి ఈ పెన్ డ్రైవ్ జాగ్రత్తగా దాచిపెట్టు అని అంటూ ఉంటాడు కావ్యతో. అప్పుడే సరే అని ఇక కావ్య అయితే ఆ పెన్ డ్రైవర్ని తీసుకుంటుంది. అలా తీసుకున్న తర్వాత తన బెడ్రూమ్లో ఆ పెన్ డ్రైవర్ని తను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెడుతుంది. కావ్య అలా బెడ్రూమ్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. అప్పుడే రుద్రాణితో, మమ్మీ నువ్వు రాజు వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ని దొంగతనం చెయ్యాలి అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. అప్పుడే ఇక రాహుల్ మాట విని రుద్రాణి, రే మళ్ళీ నన్ను ఇరికిస్తున్నావేంట్రా అని అడుగుతూ ఉంటుంది. నిన్ను ఇరికించడం కాదు మమ్మీ, నువ్వు తప్పకుండా వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ తీసుకో అని అంటూ ఉంటే వద్దురా అని అంటూ ఉంటుంది రుద్రాణి. లేదు మమ్మీ, నువ్వు ఖచ్చితంగా ఆ పెన్ డ్రైవ్ దొంగతనం చేయాలి, అప్పుడే మనం ఆ రాజుని ఓడించగలము అని అంటూ ఉంటే, రే ఇప్పుడు ఇదంతా అవసరం అంటావా అని అంటూ ఉంటే, అవసరమే మమ్మీ వెళ్ళు నువ్వు అని అంటూ ఉంటాడు రాహుల్. తరువాత ఇక కావ్యరాజుల గదిలోకి వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ అయితే తీసుకుని వచ్చేస్తుంది. ఇక ఆ పెన్ డ్రైవ్ని తీసుకువచ్చి అక్కడ ఒక ఫేక్ పెన్ డ్రైవర్ని అయితే పెడుతుంది రుద్రాణి. పెట్టేసి పెన్ డ్రైవర్ తీసుకువచ్చి రాహుల్ చేతికి ఇస్తుంది. రాహుల్ అయితే దాన్ని కాల్చేస్తాడు ఆ పెన్ డ్రైవ్ని. వీళ్ళ కష్టం అస్సలు కూడా పనిచేయదు మమ్మీ అని అంటూ ఉంటాడు. ఇక ఉదయం చూడు యార్డు రిలీజ్ అవుతుందని ఎంతో సంబరపడిపోతారు. అక్కడ ఏ యార్డు రిలీజ్ అవుదో ఏదో ఒక వీడియో వస్తుంది అంతే అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. తర్వాత ఇక రాహుల్ ఎదురు చూస్తూ ఉంటాడు. రాజు అందరి ముందు నవ్వుల పాలవ్వాలని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక రాజు అయితే అందరినీ పిలిపించి, నేను కొత్త జ్యువెలరీని డిజైన్ చేశాను, ఆ డిజైన్ని మోడల్కి వేసి నేను ఈరోజు వీడియోను మీ అందరి ముందుకి తీసుకువచ్చాను అని అంటూ ఇక వీడియోనైతే అందరి ముందు రిలీజ్ చేస్తాడు. అప్పుడే ఇక రాహుల్ అయితే, ఏంటి రాజ్ పాపం నువ్వు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నావు కదా, అందుకే ఇంత బాగా నవ్వుకుంటున్నావు, నవ్వుకో, నీ ముఖంలో ఉన్న చిరునవ్వు పూర్తిగా పోతుంది అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. తర్వాత ఇక రాహుల్ అయితే మొత్తం కూడా అలా వెయిట్ చేస్తూ ఉంటాడు రాజు ఎక్కడ ఓడిపోతే ఆనందపడదామని. అప్పుడే ఇక వీడియో అయితే వచ్చేస్తుంది. ఆ వీడియోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చివరికి రాహుల్ కూడా, ఎందుకంటే ఆ వీడియో కావ్య మోడల్గా నటించిన వీడియోని, ఆ వీడియో అక్కడికి రావడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు రాహుల్ అయితే. అదేంటి ఆ పెన్ డ్రైవర్ తీసి నేను కాల్ చేశాను కదా, మళ్ళీ ఈ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి అని అనుకుంటూ ఉంటాడు రాహుల్ అయితే. అప్పుడు ఇక రాహుల్ అలా అనుకొని మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోతాడు. అలా మధ్యలోంచి లేచి వెళ్ళిపోతున్న రాహుల్ని పిలిచి రాజ్ అయితే, ఏంటి రాహుల్ వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు రాజ్, అర్జెంట్ కాల్ వచ్చింది వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు రాహుల్. ఇప్పుడు నువ్వు వెళ్తే ఎలాగా చూడు అని అంటూ ఉంటాడు రాజ్ అయితే.
అప్పుడే ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు యాడ్కి. స్వరాజ్ గారు మళ్ళీ స్వరాజ్ కంపెనీకి పూర్వ వైభవం వచ్చింది, నగల డిజైన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి అని అంటూ అందరూ కూడా పొగుడుతారు. అప్పుడు అది చూసి రాహుల్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ముగ్గురు కూడా ఇంటికైతే వెళ్తారు. అప్పుడు ఇక అపర్ణ అయితే ఈరోజు మా కోడలికి దిష్టి తీయాలి అని అంటూ ఉంటుంది. దిష్టి తీసే ముందు మమ్మీ మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక గదిలోకి కోపంగా వెళ్ళిపోతున్న రాహుల్ని వెనక షర్టు పట్టుకొని వెనక్కి లాగేస్తాడు రాజైతే. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నువ్వు మారావనుకున్నాన్రా, నువ్వు మారావనుకొని నువ్వు చేసే తప్పులని అన్నీ కూడా క్షమిస్తూ వచ్చాను. కానీ ఎప్పటికీ కూడా కుక్క తోకర వంకరన్నట్టు నువ్వు ఎప్పటికీ మారవని నాకు అర్థమైపోయింది అని అంటూ చితకబాతాడు రాహుల్ని. అప్పుడే అందరూ షాక్ అయిపోతూ ఉండగా ఇక స్వప్న అయితే రాజ్ ఏంటి నువ్వు చేసిన పని, ఎందుకు రాహుల్ని కొడుతున్నావు అని అంటూ ఉంటే స్వప్న వీడు మారిపోయాడని నువ్వనుకుంటున్నావు, వీడు మారిపోలేదు, మారినట్టు నటించాడు. ఈ తల్లి కొడుకులిద్దరూ కూడా కలిపి ఎంతటి మోసం చేశారో తెలుసా? మేము ఊరికి వెళ్ళిన సమయాన్ని అనువుగా చూసుకొని మా డిజైన్స్ని కొట్టేశాడు. అలాగే మా దగ్గర పనిచేస్తున్న మేనేజర్కి డబ్బులు ఎక్కువ ఆశ చూపి తన వైపుకి తిప్పుకొని మళ్ళీ మా ఆఫీస్లో ఉన్న ఎంప్లాయ్ చేతే డిజైన్స్ని కొట్టించేసి ఆ డిజైన్స్ని ముందు తనే గీసినట్టు బిల్డప్ ఇచ్చాడు. తనకి సపోర్టుగా నువ్వుంటావని, నువ్వుండి తనకి ఏది కూడా జరగకుండా చేస్తావని నిన్ను అడ్డు పెట్టుకున్నాడు. నీ చేతే మోడలింగ్ చేయించాడు. తరువాత నేను యాడ్ చేస్తున్న యాడ్కి మోడల్ రాకుండా తనకి పది లక్షలు ఇచ్చాడు. అలాగే పరోటా చేసుకునేవాణ్ణి డైరెక్టర్గా నా దగ్గరికి పంపించాడు. చివరికి ఇతను చేసినవన్నీ కూడా ప్లాన్లు తిరిగిపోవడంతో అప్పుడేం చేశాడో తెలుసా? పెన్ డ్రైవర్ని వాళ్ళ అమ్మ చేత దొంగతనం చేయించి ఆ పెన్ డ్రైవర్ని కాల్ చేశాడు. అప్పటికే రాహుల్ చేసిన పనుల గురించి తెలుసు. అందుకని అక్కడ మేము ఏమీ లేని పెన్ డ్రైవర్ మాత్రమే పెట్టాము, యార్డున్న పెన్ డ్రైవర్ని పెట్టలేదు అని మొత్తం సాక్ష్యాలతో సహా చూపిస్తాడు రాజైతే. అది చూసి ఒక్కసారి స్వప్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక స్వప్న షాక్ అయిపోతూ రుద్రాణి దగ్గరికి వెళ్ళి రుద్రాణి చెంప పగలగొట్టి, ఛీ నువ్వు ఇక మారవు, నీ కొడుకు కూడా మారడు, ఎందుకు ఇలాంటి దిక్కుమాలు బ్రతికే కన్నా ఇద్దరు ఏ నూతులోనే దూకి చావండి అని స్వప్న అయితే రుద్రాని చంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.